అందరికీ నమస్కారం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి పేరు చెప్పంగానే మనకి ఒక గంభీరమైన రూపం కళ్ళ ముందు మెదులాడుతుంది. స్వాతంత్రం కోసం సాయుధ పోరాటాన్ని ఎంచుకొని యువతను స్వరాజ్య పోరాటం వైపు తీసుకెళ్లిన ఒక వీరుడుగా గుర్తు వస్తారు. సుభాష్ చంద్రబోస్ జీవితంలో స్వతంత్ర పోరాటం, ఆంగ్లేయులకు దొరకకుండా ఉండటం, ఒక చోట నుంచి మరొక చోటకి పారిపోవటం మాత్రమే ఉన్నాయని చాలామంది అనుకుంటారు. కానీ ఆయనలో మరో కోణం ఉంది. బయటకు కనపడదు, కానీ ఆయన జీవితంలో రొమాంటిక్, ఎమోషనల్ యాంగిల్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరం శాసనోల్లంఘనోద్యమం తీవ్ర రూపం దాల్చింది. ఆ సమయంలో ఉద్యమంలో పాల్గొంటున్న సుభాష్ చంద్రబోస్ గారు జైలు పాలయ్యారు. అక్కడ ఆయన ఆరోగ్యం క్షీణించింది. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం ఆయనకి చికిత్స నిమిత్తమై వియత్నాకు పంపించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయనకి ఎమిలీతో పరిచయం అవుతుంది. అప్పటికి ఆమె వయసు ఇరవై మూడు సంవత్సరాలు, బోస్ గారి వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఎమిలీకి బోస్ తన ప్రేమను ఈ విధంగా వ్యక్తపరిచారు. ఇప్పటి వరకు నేను నా దేశాన్ని మాత్రమే ప్రేమించాను. నా దేశంపై నాకు ఎంత ప్రేమ ఉందో నీపై కూడా అంతే ప్రేమ ఉంది. కానీ నా దేశం తర్వాతే నాకు ఎవరైనా. నా దేశం కోసం చేసే స్వతంత్ర పోరాటమే నాకు మొదటి భార్య, ఆ తర్వాత స్థానమే నీది అని ఎమిలీ బోస్కి తన ప్రేమను వ్యక్తపరిచారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు డిసెంబర్ ఇరవై ఏడున ఆస్ట్రియాలో రహస్యంగా వీరికి వివాహం జరిగింది. పంతొమ్మిది వందల నలభై రెండు నవంబర్ ఇరవై తొమ్మిదిన వీరికి ఒక కూతురు పుట్టింది. పంతొమ్మిది వందల నలభై రెండులో డిసెంబర్లో వియత్నా వెళ్లారు. కూతురు అనిత అని పేరు పెట్టారు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయిన బోస్ గారు ఎమిలీని, అనితని ఇంకా కలుసుకోలేదు. ఎమిలీ మాత్రం తన తుది శ్వాస వరకు సుభాష్ చంద్రబోస్ జ్ఞాపకాలతోనే జీవించింది. ముప్పై ఒక్క ఏళ్లకే భర్తను కోల్పోయినా ఆయన మీద ఉన్న ప్రేమ, ఇచ్చిన మాట కట్టుబడి చివరి వరకు గోప్యంగానే ఉంది. భర్తకు ఇచ్చిన మాట ప్రకారం పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు తమ ప్రేమ, పెళ్లి గురించి బయట ప్రపంచానికి చెప్పలేదు. ఇంత అద్భుతమైన విషయాన్ని మనందరం తెలుసుకోవాలి, అందరికీ తెలియపరచాలి. ధన్యవాదాలు.